విజయవాడ పోలీసులు ఇంటి నుంచి పారిపోయిన ఓ బాలికను గంటల వ్యవధిలోనే గుర్తించి తల్లిదండ్రులకు సురక్షితంగా అప్పగించారు. సెంట్రల్ నియోజకవర్గం ప్రశాంతి నగర్కు చెందిన ఓ బాలిక ఉదయం స్కూలుకు వెళ్లే సమయానికి ఇంట్లో కనిపించకుండా పోవడంతో బాలిక తల్లిదండ్రులు కంగారు పడ్డారు. వెంటనే విజయవాడ గ్రామీణ నున్నా పోలీసులకు ఫిర్యాదు చేశారు. డీసీపీ హరికృష్ణ నేతృత్వంలో ప్రతిష్టాత్మకంగా తీసుకుని బస్టాండ్, రైల్వే స్టేషన్ ప్రాంతాల్లో సుమారు పది బృందాలుగా వంద మంది సిబ్బంది క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ క్రమంలో గాంధీపురం కాలనీలో బాలికను గమనించి తల్లిదండ్రులకు అప్పగించారు.
పదకొండు సంవత్సరాలు చదువుకునే పదకొండు సంవత్సరాలు ఉన్న ఈ పాప సిక్స్త్ క్లాస్ చదువుతుంది లహరి స్కూల్లో. ఇంట్లో హోంవర్క్ విషయంలో తల్లి కొంచెం మందలించినందుకు గాను బయటికి వెళ్ళింది, మిస్ అయిందని చెప్పేసి చెప్పడంతో మన బృందాలందరినీ అలర్ట్ చేసాం. సిటీలో ఉన్న ఆల్ పోలీస్ ఆఫీసర్స్ని అలర్ట్ చేసాం. All D C Ps, A C Ps, additional S Ps and inspectors, all police stations in city and also రూరల్లో ఉన్న పదిహేను పోలీస్ స్టేషన్ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా railway station, bus station and main important prominent లొకేషన్స్లో మా దృష్టి సాగించడం మొదలుపెట్టింది. దీని మీద చాలా బృందాలు ఉన్నాయి. అయితే టెక్నికల్ ఆస్పెక్ట్స్ మీద ఒక సెపరేట్ బృందం, రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ వెతకడానికి రెండు బృందాలు, at the same time local searches చేయడం కోసం నాలుగు బృందాలు ఇలా పెట్టి స్టాఫ్ అందరిని ఇన్వాల్వ్ చేసి ఈ రోజున వెతకడం, గాలించడం మొదలుపెట్టాము. ఈ మా బృందాలు ఏంటంటే ఒక గాంధీపురం అని వేళ్ల లిమిట్స్లోనే ఒక చోట రోడ్డు మీద ఐసోలేటెడ్గా ఈ పాప నిలబడినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ స్థానికుల ద్వారా కొంత తెలుసుకొని మన బృందం కూడా అటే వైపు వెళుతున్నప్పుడు కానిస్టేబుల్ అక్కడే ఉండి అది గమనించి అది క్యాచ్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఈ అమ్మాయి ఆ ఫోటోలో అమ్మాయికి ఈ ఫోటోకి పాపకి కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది, ఫోటోలో ఉన్న సిమిలారిటీస్కి కొంచెం తేడా వచ్చింది. అప్పటికే షీజ్ క్రయింగ్. మనాళ్ళు కొంచెం అన్ని ఆపి అక్కడ పేరెంట్స్కి తెలియపరిచి ముందు ఫస్ట్ పేరెంట్స్ ఈ ఫోటో చూపిస్తే ఈ అమ్మాయినా అంటే ఆ అమ్మాయినా అనుకున్న తర్వాత కన్ఫర్మ్ చేసుకొని తర్వాత నెమ్మదిగా పేరెంట్స్ సహకారంతో మా సీఏ గారు చాకచక్యంగా ఈ వాళ్ళ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే ఈ అమ్మాయి విత్ ఇన్ త్రీ అవర్స్లో కంప్లైంట్ ఇచ్చిన ఎయిట్కి మనం పట్టుకున్నది twelve with in three hours ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే దొరకడం రియల్లీ ఆ పేరెంట్స్ అదృష్టం కూడా.